తిరుపతిలో ఏర్పాటు చేసినటువంటి ఈ కౌంటర్లలో జరిగినటువంటి ఈ చర్యకు చాలా బాధపడుతూ వాళ్ళకు మనం ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాము. చాలా విచారకరం. కానీ ఏమంటే మనకు ఇక్కడ ఈ దర్శనాలు ఎప్పుడైతే మనం రిస్ట్రిక్ట్ చేస్తామో ఇటువంటి సంఘటనలు ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది. మనం ఎన్నో అయోధ్య లాంటి క్షేత్రాలు, కాశీ లాంటి క్షేత్రాల్లో కూడా ఎంతోమంది భక్తులు దర్శనానికి వెళ్తూ, టయానికి వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ స్పెషల్ దర్శనాలు, VIP దర్శనాలు, తర్వాత వచ్చేసి రకరకాలైనటువంటి ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ప్రతి ఒక్కటి ఇక్కడ డిమాండ్ కావడంతో ప్రజలకు తొక్కిసలాట గురైంది. కాబట్టి అవన్నీ తీసేసి ఆ ప్రముఖ క్షేత్రాలైనటువంటి అయోధ్య, కాశీలాగా ఎట్లుంటుందో అదేవిధంగా మన తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామికి మనం అటువంటి ఏర్పాట్లు చేయవలసిందిగా నేను దేవస్థానం వాళ్ళని కోరుతున్నాను. అదేవిధంగా భక్తుల సేవే మన గోవింద సేవ. భక్తులకు సేవించడం మన బాధ్యత. అప్పుడే మనకు మన తిరుపతి, తిరుమల పవిత్ర క్షేత్రంగా వెలుగొందుతుంది. కాబట్టి
ఇవాళ 6 మంది చనిపోవడానికి రీజన్ ఏమంటారు?
రీజన్ అంటే మనం ఒక్కరిని బాధ్యత చేయడం కాదు, కానీ ఆ పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం కావచ్చు, కానీ అతి ఆతృత వల్ల కూడా జరిగిండొచ్చు. కాబట్టి టీటీడీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ అతి ఆతృత వల్ల జరిగిండొచ్చు. కాబట్టి ఆ అతి ఆతృత మనలో కూడా, భక్తుల్లో కూడా అటువంటి సంఘటనలు జరగకుండా క్రమశిక్షణయుతంగా చేయడానికి ప్రయత్నం చేయాలా. అటువంటి క్రమశిక్షణకు మారుపేరైనటువంటి విశ్వహిందూ పరిషత్ కానీ, తర్వాత వచ్చేసి దాని అనుబంధ సంస్థలు కానీ ఇవేమన్నా ముందుగా ఉండి వాళ్ళ సాయం తీసుకొని ఉంటే, కాబట్టి భక్తుల సేవ భగవంతుని సేవగా భావించేటువంటి మా సంస్థలన్నీ కూడా తప్పనిసరిగా దీనికి ముందుండి చేసింటే ఇటువంటి సంఘటనలు జరిగి ఉండకపోవచ్చును అని మా ఆలోచన. కాబట్టి ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా ఉండాలని. జై గోవిందా గోవిందా.
జై శ్రీరామ్ అండి. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తగా అందరూ కూడా పటిష్టమైన చర్యలు తీసుకుని ముందు ఇటువంటి ఘటనలు జరగకుండా
ఎవరిది కేబుల్ నీళ్ళల్లో ఉంది.
నుంచి వచ్చే వాళ్ళకి ముందుగా ఇన్ఫర్మేషన్ వెళ్ళడం వల్లే ఇంతటి దుర్ఘటనలు జరిగింది. ఇటువంటి పరిస్థితులు ఫ్యూచర్లో రాకుండా ఉండాలని కోరుకుంటున్నాం టీటీడీని. ఈ రీసెంట్గా 7 లక్షల
సునీల్ ఫోన్ చేయండి, నాకు ఇక్కడికి రాలేను. బయట వచ్చినా అంటే మళ్ళీ లోపలికి రాలేను.
పెట్టినా కూడా ఎక్కడ కూడా తొక్కిసలాట కానీ, ఎక్కడ అసౌకర్యం కానీ కలగలేదు. ఏదైనా మీకు కూడా ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహించాలి అనుకుంటే మా సహాయం ఎల్లవేళలా ఉంటుందండి. జై శ్రీరామ్.
వాళ్ళకని చెప్పి, ఈ వైకుంఠ ఏకాదశి టోకెన్స్ అని చెప్పి అన్ని దేశాలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు. ఇది దానికి తగ్గట్టు మనం కూడా వాళ్లకు ఏర్పాట్లు చేయాలి. కానీ ఆ ఏర్పాట్లు చేయలేదు. దీనివల్ల ఎంతో ఇబ్బంది పడినారు. వచ్చిన జనమంతా తినేదానికి లేకుండా మధ్యాహ్నం నుంచి కూర్చొని తిరుపతిలో ప్రజలు వాళ్ళకు వచ్చి పెట్టారు. బయట నుంచి వచ్చిన వాళ్ళకి మీరే దాన్ని ఎంక్వైరీ చేయించి మనుషుల్ని పంపించి ఎంతమందిని పెట్టుకుని ఉన్నాం మనము? ప్రజలను కూర్చోబెట్టడానికి అన్ని చేశారు, కానీ తినడానికి ఏమి ఇచ్చారు? ఒక్కటన్నా ఇచ్చారా? లేదు. వాళ్ళు మధ్యాహ్నం నుంచి అక్కడే ఉన్నారు. వాళ్ళు తెచ్చుకున్నారో లేదో మనకు తెలియదు. టోకెన్ కోసం కూర్చున్నారు. వాళ్ళు ఎక్కడ వాళ్ళు కూడా మనకు తెలియదు. అట్లాంటి వాళ్ళకి మనము చేయాల్సిన సహాయం చెయ్యొద్దా? ఈ రోజు వాళ్ళు వస్తున్నారంటే, దేవుని చేస్తున్నారంటే వాళ్ళ నుంచే మనం ఉన్నాము. దేవుడికి ప్రజలే ముందు.
ఎందుకు జరిగిందంటారు ఈ సంఘటన? ఎందుకు జరిగిందంటారు? ఎవరు నిర్లక్ష్యం అంటారు?
ప్రొటెక్షన్ లేదు, సరిగ్గా లేదు. ఎందుకంటే ఎవరి బాధకు వాళ్ళు టికెట్లు తీసుకుంటామా, పెద్దవాళ్ళందరూ కలిసి నీకు ఇది నాకు ఇది అని తెలుసుకుంటున్నారే కానీ వచ్చి మధ్యాహ్నం ఒకసారి ఎక్కడెక్కడ ఎట్లా ఉంది, ఏం ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా, ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఇది చేయడానికి వాళ్ళకి తెలీదా? ఆ రోజు అమ్మ ఓట్లు వేయండి, మీకేం కావాలో చేస్తామంటారు. అయిపోయాక మేము వాళ్ళని దండం పెట్టాల్సి వస్తారు. ఈ రోజు ఎంతమంది చనిపోయారు, మనకు ఎంత బాధాకరం. వాళ్ళు ఏమనుకుంటారు, తిరుపతికి పోయి చనిపోయామంటారే కానీ దేవుడి కోసం పోయాము, అక్కడ ఏమీ లేదు, అక్కడ లేదు, కనీసం నీళ్లు లేదు, తిండి లేదు. ఇది ఎంత బాధాకరం. మీరు కొండపైన పెట్టేది కాదు, ఇక్కడ పెట్టినప్పుడు ఈ సదుపాయాలన్నీ ఇవ్వాలి. ఇచ్చినప్పుడే మనం వాళ్ళు ఒక మంచి బయటకు వస్తాం. మీరు అక్కడెక్కడో చేస్తే కాదు, ఇది ఎందుకు కట్టడం, ఎందుకు వీళ్ళని నిలబెట్టడం ఎందుకు? దీనికి మీరు చేయలేకపోతున్నారు, మీకు అంత ప్రొటెక్షన్ లేదు. పాపం మీరు కూర్చుంటారు, ఇళ్లలో కూర్చుంటారు, రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
రాష్ట్రాల నుంచి దేవుడి కోసం
మీరు బాగా చేస్తున్నారు, మనం వెళ్తే ఇంకా బాగా ఉంటుంది అనుకుని పోతున్నారు. అందరు బయట ఊరోళ్ళే, విశాఖపట్నం వాళ్ళు, విజయవాడ వాళ్ళు, కర్ణాటక వాళ్ళే, తమిళనాడు వాళ్ళు, సేలం నుంచి వచ్చిన వాళ్ళు చనిపోయింది. వాళ్ళు భక్తితో వచ్చారు. వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఎంత ప్రొటెక్షన్ ఇవ్వాలి?
ఎవరు నిర్లక్ష్యం అంటారు?
ఏమండి, పోలీసు వాళ్ళది ప్లస్ దేవస్థానంది కూడా, దేవస్థానందే ఫస్ట్.
ఎవరు నిర్లక్ష్యం అంటారు?
ఎందుకంటారా, వాళ్ళు కరెక్ట్ చేయలేదు, ఎట్లా పడితే అక్కడ కూర్చోపెట్టారు. ఏం వెళ్ళి చూడొచ్చు కదా, మీరు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇచ్చారు? ఇన్ని కౌంటర్స్ ఎందుకు చెప్పారు? మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన కౌంటర్స్ ఇచ్చి ఉండాలి, లోకల్స్కి ఇచ్చి ఉండాలి. జడ్పీ స్కూలు అది ఇది మీరే ఇన్ఫార్మ్ చేశారు వాళ్ళకి అందరికీ, తెలియని వాళ్ళకంతా తెలిపిచ్చారు. అర్థమైందా? లోకల్స్ పేరు పెట్టారు మీరు, కానీ లోకల్స్ పోలేదు ఎవ్వరు. బయట వాళ్ళు కొట్టుకొని ఉన్నారు, అందరు భయపడి మేము ఇళ్లలో ఉండిపోయామన్నమాట.
లోకల్స్ పోయేదానికి పోయి భయపడి వచ్చేసాను నేనే.
ఇది దేవస్థానం తప్పి. కనీసం మధ్యాహ్నం నుంచి ఒక్కరిని పంపించావా?
పక్కనే ఇల్లు.
ఎంతమంది ఉన్నారు, ఎందుకు అక్కడ కూర్చొని ఈ వాళ్ళు ఎందుకు? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఊరికే రౌండ్లు వేసుకోండి, కొండపైన రౌండ్లు వేసుకోవడానికి మీరు పెట్టింది. చైర్మన్లు ఎందుకు? 21 మంది ఉన్నారు దగ్గర దగ్గర, అందరూ చక్కగా ఒక్కొక్క రౌండ్కి వేస్తుండాలి. తిరుపతిలోనే, మీకేం విజయవాడ బొమ్మల్లే, తమిళనాడు బొమ్మల్లే మిమ్మల్ని. ఏంటి
వైస్ ప్రెసిడెంట్ వారి తరఫున వచ్చాము. మా విన్నపం, అత్యంత విషాదకరమైన ఘటన. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శన కేంద్రాల వద్ద తొక్కిసలాట జరిగి ఆరుగురు మృతి చెందడం, పలువురు గాయాలతో ఆసుపత్రిలో చేరడం అత్యంత విషాదకరం, దురదృష్టమని విశ్వహిందూ పరిషత్ తిరుపతి శాఖ తీవ్ర ఆవేదనను, సంతాపాన్ని వ్యక్తం చేస్తుంది. ఇలాంటి ఘటనలు ఇకపై ఎప్పుడూ జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు జరిగిన బాధాకరమైన సంఘటనకు బాధ్యులు ఎవరు? తిరుమల తిరుపతి దేవస్థానం, తితిదే, పోలీస్ శాఖ లేదా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా లేక సమన్వయ లోపమా అనే అంశాలపై సమగ్ర అధ్యయనం జరగాలి. వారి బాధిత కుటుంబాలకు తితిదే, రాష్ట్ర ప్రభుత్వం బాసటగా నిలబడాలి. తాజాగా విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహించిన హైందవ శంఖారావం సభకు లక్షలాది జనం వచ్చినప్పటికీ చిన్న సంఘటన కూడా, అసౌకర్యం కూడా కలగకుండా విజయవంతంగా నిర్వహించడం జరిగింది, మీకు తెలిసిందే. మరి తిరుపతిలో టీటీడీ ప్రభుత్వ వ్యవస్థలు నిర్వీర్యం అయినట్టే కదా. తిరుపతి బైరాపట్టెడ్ శ్రీనివాసం అలిపిరి జీవకోంలోని నాలుగు కేంద్రాలు తొక్కిసలాట జరిగి ఇంతమంది మృతి చెందడం, గాయపడడం గతంలో ఎన్నడూ జరగలేదు. ఈ ఘటనకు బాధ్యులెవరు? మృతి చెందిన వారు, అదేవిధంగా గాయపడ్డ బాధితులకు జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేయలేరు. పక్కా ప్రణాళికతో, పకడ్బందీతో నిర్వహణ ఏర్పాటు చేసి ఉన్నట్టయితే ఈ దురదృష్టకరమైన సంఘటన జరగకుండా ముందే నివారించి ఉండవచ్చునని విశ్వహిందూ పరిషత్ తిరుపతి శాఖ అభిప్రాయం. ఈ అవకాశం.